కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్రలు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలు గెలిచామని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ప్రచారం చేసిన ఓటర్లు బీజేపీకి పట్టం కట్టారన్నారు. హైదరాబాద్ నాంపల్లి పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ ఆఫీస్ బేరర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటెల రాజేందర్ సహా ఆ పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన కిషన్ రెడ్డి స్థానిక సంస్థలు బలపడాలంటే బీజేపీ గెలవాలి అనే నినాదంతో ముందుకు వెళ్లాలని తెలిపారు. కేంద్రం ఇచ్చే నిధులు తప్ప గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు చేసిందేమీ లేదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హామీలు ఇచ్చి నెరవేర్చలేదని, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై చేతులెత్తేసిందని ఆరోపించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ రాకుండా ఈ రెండు పార్టీలపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బీజేపీ బలపడాలని, రాష్ట్ర సమస్యలపై పోరాడాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.